Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మన ఛానల్లో ప్రతి జాబ్ అప్డేట్స్ మీకైతే రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాం. జాబ్ అప్డేట్స్ కానీ, జాబ్ యొక్క రిక్రూట్మెంట్స్ రిజల్ట్స్ కానీ, అడ్మిట్ కార్డ్ స్టేటస్ కానీ, అప్రెంటిస్ నోటిఫికేషన్స్ కానీ. అండ్ దీంట్లో ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్ మ్యాక్సిమం అన్నీ కవర్ చేస్తాము. అండ్ స్టేట్ గవర్నమెంట్ తెలంగాణ, ఏపీకి సంబంధించిన రిక్రూట్మెంట్స్ ఏమైనా వచ్చి ఉంటే అవి కూడా కవర్ చేస్తాం. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఈరోజు మనకు అప్డేట్ చూసుకున్నట్టయితే Rashtriya Chemicals and Fertilizers Limited ఏదైతే Government of India Navratna company ఏదైతే పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజ్ ఉందో దీని నుంచి అయితే మనకు అప్రెంటిస్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అండ్ డీటెయిల్గా చూసుకుందాం. Apprentice for graduate apprentice, technician apprentice, trade apprentice under Apprenticeship Act 1961 అయితే వీళ్ళు ఆన్లైన్ అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తున్నారు ఫ్రమ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్. అండ్ కింద బాక్స్లో చూసుకున్నట్టయితే మనకు గ్రాడ్యుయేట్ డీటెయిల్డ్గా వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అండ్ ఏజ్, డ్యూరేషన్, స్టైఫండ్, ఎంతమందిని తీసుకుంటున్నారు ఏందనేది ఇక్కడ డీటెయిల్డ్గా ఉంది. సో చూసుకుందాం. First graduate apprentice, secretarial assistant. Qualification వచ్చేసరికి ఏదైనా graduate, any degree, basic general knowledge, basic English knowledge ఉండాలి. అండ్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి 25 years. As on crucial date వచ్చేసరికి 1/7/2024 July 1st అయితే క్రూషియల్ డేట్ రెకాన్ అంటే ఆ ఎలిజిబిలిటీ ఏదైతే డేట్ ఎలిజిబిలిటీ ఉందో అది మనకు క్రూషియల్ డేట్ వచ్చేసరికి జూలై 1 కన్సిడర్ చేసుకున్నారు. Minimum percentage required in graduate వచ్చేసరికి 50% ఉండాలి. డ్యూరేషన్ వచ్చేసరికి 12 మంత్స్. టోటల్ ట్రైనీస్ వచ్చి 31 మెంబర్స్ని అయితే ఎంగేజ్ చేసుకుంటారు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు టెక్నీషియన్ అప్రెంటిస్. టెక్నీషియన్ అప్రెంటిస్లో ఇది డిప్లొమా క్యాడర్కి సంబంధించిన వాళ్ళకి కెమికల్ ఉంది. కెమికల్లో డిప్లొమా ఇన్ కెమికల్ ఇంజనీరింగ్ ఉండాలి. 25 years age limit, percentage maximum అన్నిటికీ 25 years age limit and minimum percentage required in education వచ్చేసరికి 50% ఉండాలి. అండ్ డ్యూరేషన్ 1 year course అయితే ఇవన్నీ. అండ్ వేకెన్సీస్ మాత్రం డిఫర్ అవుతున్నాయి పోస్ట్కి డిసిప్లిన్ సంబంధించి. సో కెమికల్ వాళ్ళకైతే 14 ఉన్నాయి, కంప్యూటర్ వాళ్ళకి 2 ఉన్నాయి, ఎలక్ట్రికల్కి సంబంధించి 10 ఉన్నాయి, ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి 10 ఉన్నాయి, మెకానికల్కి 18 ఉన్నాయి. టోటల్గా డిప్లొమా అప్రెంటిస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 54 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ట్రేడ్ అప్రెంటిస్ చూసుకున్నట్టయితే ఇది ITI వాళ్ళకి, ITI కానీ జనరల్ నార్మల్గా డిగ్రీ వాళ్ళకి సంబంధించి. ఇది ఫర్టిలైజర్ కంపెనీ కాబట్టి మనకు BSc chemistry, physics and mathematics, BSc chemistry వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సో ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఏరియా ఆఫ్ ట్రైనింగ్ వచ్చేసరికి పోస్ట్ అటెండెంట్ ఆపరేటర్ కెమికల్ ప్లాంట్లో. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీఎస్సీ పాస్ అయ్యి ఉండాలి with chemistry, physics and mathematics. Chemistry as major subject ఉండాలి, BSc chemistry. Upper age limit వచ్చేసి 25, ఇది general conditions. Minimum pass percentage వచ్చేసరికి 50% ఉండాలి. Duration 12 months. Total number of apprentice required వచ్చేసరికి 63 మెంబర్స్ అయితే కావాలి. 63 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు ఎలక్ట్రీషియన్ సంబంధించి మనకు 12th pass అయితే ఉండాలి in science or its equivalent. ITI వాళ్ళు కూడా కానీ వొకేషనల్ వాళ్ళు కూడా ఎలిజిబుల్ దీనికి. అండ్ వీళ్ళకి వచ్చేసరికి డ్యూరేషన్ 24 మంత్స్ వీళ్ళకైతే apprenticeship duration. And total vacancies వచ్చేసరికి 3 ఉన్నాయి. Next horticulture assistant 12th pass అయి ఉండాలి are it's equivalent. వీళ్ళకి కూడా 24 months. Total 5 vacancies అయితే ఉన్నాయి. And next instrument mechanic chemical plant సంబంధించి బీఎస్సీ కెమిస్ట్రీ, బీఎస్సీ డిగ్రీ ఉండాలి with physics, chemistry and mathematics సబ్జెక్ట్స్లో ఉండాలి. అందులో ఫిజిక్స్ మేజర్ సబ్జెక్ట్ అయి ఉండాలి. టోటల్గా మనకు ఇది 12 మంత్స్ డ్యూరేషన్, ఒక వేకెన్సీ మాత్రమే ఉంది. అండ్ నెక్స్ట్ ల్యాబొరేటరీ అసిస్టెంట్, దీనికి వచ్చి బీఎస్సీ ఉండాలి, బీఎస్సీ పాస్ అయి ఉండాలి with physics, chemistry and mathematics or biology. దీంట్లో ఏ క్వాలిఫికేషన్ ఉన్నా సరిపోతుంది. టోటల్ వేకెన్సీ 8 ఉన్నాయి. సో ల్యాబొరేటరీ అటెండెంట్ వచ్చేసి ట్రేడ్ అప్రెంటిస్ వచ్చి 80 వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే వీళ్ళకి టోటల్గా అన్ని పోస్టులకు సంబంధించి మనకి ఎస్సీ వాళ్ళకి 33 ఉన్నాయి, ఎస్టీకి 26 ఉన్నాయి, ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి 18 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 32 ఉన్నాయి, అన్రిజర్వ్డ్కి 56 ఉన్నాయి. టోటల్గా 165 పోస్టులకి అయితే వీళ్ళు అప్రెంటిస్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. Degree, diploma, ITI, 10+2 scheme వాళ్ళకి. ఏజ్ రిలాక్సేషన్స్ అయితే యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ అప్లికబుల్లో ఉన్నాయి. అండ్ మార్క్స్ రిలాక్సేషన్ కూడా కన్సిడర్ చేయబడుతుంది. 5% marks relaxation into the final selection of SC, ST and PWD వాళ్ళకి. Age relaxation as per government norms ఇక్కడైతే ఎలిజిబుల్లో ఉంది. అండ్ ఎలిజిబిలిటీ వచ్చేసరికి మనకు మినిమం 18 ఇయర్స్ ఉండాలి. క్రూషియల్ డేట్ వచ్చేసరికి జూలై 1. అండ్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి మనకు 1/7/2021 ఏదైతే ఉందో అప్పుడు పాస్ అయ్యి దాని తర్వాత ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ దీనికి. 1/7/2021 అండ్ there after అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది కదా, వాళ్ళైతే ఎలిజిబుల్ ఉంటారు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ స్టైఫండ్ వచ్చేసరికి మనకు as per Ministry of Skill Development and Entrepreneurship దీన్ని బట్టి అయితే మనకు స్టైఫండ్ ఇస్తారు. అలాగే మనకు అప్రెంటిస్గా జాయిన్ అయిన వాళ్ళకి will not be entitled to any other benefits, only stipend మాత్రమే ఇస్తారు మీకు. మెడికల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది to the trainees for self only. వాళ్ళు వీళ్ళ యొక్క పబ్లిక్, వీళ్ళ యొక్క జనరల్ హాస్పిటల్, ఆర్సీఎఫ్ హాస్పిటల్ అయితే మెడికల్ ఫెసిలిటీ ఉంటుంది.
అండ్ స్టైఫండ్ చూసుకున్నట్టయితే మనకు టెక్నీషియన్ వొకేషనల్ అప్రెంటిస్ కానీ, వొకేషనల్ సర్టిఫికేట్ హోల్డర్ కానీ, శాండ్విచ్ కోర్స్ ఎవరైతే స్టూడెంట్స్ ఫ్రమ్ డిప్లొమా ఇన్స్టిట్యూషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 7,000 పర్ మంత్ స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. Technician apprentices or diploma holder in any stream or sandwich course students from degree institutions sandwich courses ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 8,000 ఉంటుంది. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ వాళ్ళకైతే 9,000 ఉంటుంది. And mode of selection, posting of training వచ్చేసి ట్రాంబే, ముంబై. వీళ్ళ యొక్క కంపెనీస్ రిక్వైర్మెంట్ బట్టి మ్యాక్సిమం ఇక్కడైతే మిమ్మల్ని పోస్ట్ చేయబడతారు. అండ్ మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసరికి మీ యొక్క పర్సంటేజ్ ఏదైతే మెరిట్ లిస్ట్ అయితే తీయబడుతుంది. యాజ్ పర్ అప్లికెంట్స్ ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు ఆ కేటగిరీకి సంబంధించి మెరిట్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఉండే మీ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ కానీ లేదా సీజీపీఏ ఉంటే సీజీపీఏ దాన్ని బేస్ చేసుకొని వీళ్ళైతే కన్సిడర్ చేసుకుంటారు. దాన్ని బట్టి మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది. అండ్ థర్డ్ పాయింట్లో చూసుకున్నట్టయితే ఒకవేళ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఓకే అయిపోతే మీకు contact approval of apprenticeship on the respective portal as apprentice training మీకైతే ఆఫర్ ఆఫ్ అపాయింట్మెంట్ ఇస్తారు అప్రెంటిస్ ట్రైనీగా. Expected to join the contract approval date, failing which is condition may cancel. వాళ్ళు మెన్షన్ చేసిన డేట్ రోజు అయితే వెళ్ళి మీరు అక్కడ జాయిన్ అయిపోవాలి. అండ్ బేస్డ్ ఆన్ మార్క్స్ మీ యొక్క పొజిషన్స్ అయితే మెరిట్ లిస్ట్లో మీ యొక్క పొజిషన్స్ని ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదర్ ఫెసిలిటీలో చూసుకున్నట్టయితే uniform and safety equipment will be provided at Rashtriya Chemicals Fertilizers Limited. ఎవరైతే అప్రెంటిస్గా జాయిన్ అవుతారో వాళ్ళకైతే uniform and safety equipment, safety shoes కానీ, హెల్మెట్స్ కానీ, గాగుల్స్ కానీ, మాస్క్ ఇవన్నీ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ రిజిస్ట్రేషన్స్ వచ్చేసరికి మనకు నాప్స్ పోర్టల్లో అండ్ నాట్స్ పోర్టల్లో. ఈ నాప్స్ పోర్టల్లో ట్రేడ్ అప్రెంటిస్కి అప్లై చేసుకునే వాళ్ళు నాప్స్ పోర్టల్లో ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. And technician diploma holder and graduate holder ఎవరైతే టెక్నీషియన్ అప్రెంటిసెస్, టెక్నీషియన్ అండ్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి అప్లై చేసుకుంటున్నారో వాళ్ళైతే నాట్స్ ఎడ్యుకేషన్ ఈ వెబ్సైట్ ఉంది కదా, దీంట్లో మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత దీని యొక్క ఎస్టాబ్లిష్మెంట్ ఐడి ఉంటుంది. లేకపోతే అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక్కడ వీళ్ళ యొక్క రిక్రూట్మెంట్ సెక్షన్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ జనరేట్ అవుతుంది మీకు. రిజిస్ట్రేషన్ ఈ పోర్టల్లో మీరు కనుక రిజిస్టర్ అయితే మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ యూజ్ చేసుకొని మీరు ఇక్కడ వీళ్ళ యొక్క కెరియర్స్ పేజ్ నుంచి మీరైతే అప్లై చేసుకోవచ్చు. క్లిక్ అనే ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోతే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. అండ్ ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్టయితే మనకు జూలై 5th రోజు అయితే స్టార్ట్ అవుతుంది applications, online applications. And 19th July అయితే టిల్ 5 PM ఉంటుంది. లింక్ యాక్టివేట్ అయ్యి ఉంటుంది. ఆ లోపు మీరైతే అప్లై చేసుకోండి. అండ్ ఇవి జనరల్ రిక్వైర్మెంట్స్ ఏవేవి కావాలి అని చెప్పి. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసరికి డేట్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. 19th, ఈ మంత్ 19th అయితే లాస్ట్ రోజు.
అండ్ ఇక్కడ జనరల్గా నార్మల్ ఒకవేళ సెలెక్ట్ అయితే మీరు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి ఏందనేది చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సిన vacancies, age limit, education qualifications ఇవన్నీ అయితే ఆల్రెడీ ఇప్పుడు డిస్కస్ చేసుకున్నాం కదా. సో ఎవరికైనా మీకు అప్లికేషన్ ఎలా చేసుకోవాలి, నాట్స్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేయడం రాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చూపిస్తాను. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ రిక్రూట్మెంట్ సంబంధించి వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి. అండ్ ఐటీఐకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే ఒకవేళ మీరు కనుక అప్రెంటిస్ చేసుకుంటే కొన్ని పబ్లిక్ సెక్టర్ జాబ్ ఓపెనింగ్స్లో మీరు ఖచ్చితంగా మీ అప్రెంటిస్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ కొన్ని రీసెర్చ్ వాటిలో మాత్రం మీకు ఐటీఐకి సంబంధించి ఎలాంటి అప్రెంటిస్ అయితే అవసరం లేదని చెప్పి చేయాల్సిన కంపల్సరీ రూల్ అనేది లేదు. కొన్ని పబ్లిక్ సెక్టర్స్ మాత్రం ఖచ్చితంగా అడుగుతుంది. అండ్ వాళ్ళు రిక్రూట్మెంట్, జనరల్ రిక్రూట్మెంట్ అప్పుడు ఒకవేళ వాళ్ళ ఇన్స్టిట్యూట్లో, వాళ్ళ ఆర్గనైజేషన్లో మీరు కనుక అప్రెంటిస్ చేసి ఉంటే ఏదైనా కన్సెషన్ కానీ అలాంటిది ఏదో ఒక ఫేవరబుల్గా ఉంటుంది. సో మీరైతే ఖచ్చితంగా ఐటీఐ వాళ్ళు అప్లై చేసుకోండి. అండ్ ఇలాంటివి అప్డేటెడ్ కంటెంట్ మీకు హెల్ప్ఫుల్గా, జాబ్స్ గురించి హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.